మోక్షముసగడి కనక దుర్గవు మూల కారణ శక్తివి దీక్ష
సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి
లింగ భూముల ఆంధ్రదేశమునందునల్ పొంగుచోను వరాట కొంకణ పుణ్య భూముల యందునల్
అక్షయంబగ కాసన్న తల్లివి సద్గుణావతి శాంభవి.
రంగుగా కన్నా తలాటయ రాత సీమల యందునల్ శృంగేణి దేశములు వెలసిన శ్రీగిరి భ్రమర.
ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని ముందు చేసే అంత శక్తి సామర్థ్యాలు ప్రసాదించేలాగా ఆశీస్సులు అందించవలసిందిగా కోరుతున్నాం. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప. బండి రత్తయ్య గారు ఇరవై ఆరు కేజీలు బియ్యం ఈరోజు బహుకరించినందుకు వారికి వారి కుటుంబ సభ్యులకి స్వామి అయ్యప్ప ఆశీస్సులు ఎల్లవేళలా కలుగుగాక. శ్రీ శ్రీమతి అన్నపూర్ణ మహాలక్ష్మి గారి జ్ఞాపకార్థం భర్త నాగేంద్రరావు గారు కుటుంబ సభ్యులు ఇరవై ఆరు కేజీల బియ్యం ఈ భిక్షా కార్యక్రమం అందించినందుకు వారికి వారి కుటుంబ సభ్యులకి స్వామి అయ్యప్ప ఆశీస్సులు ఎల్లవేళలా కలుగుగాక. చిలకలపూడి జితేంద్ర లక్ష్మణ కాళీ వారికి వారి కుటుంబ సభ్యులకి స్వామి అయ్యప్ప ఆశీస్సులు ఎల్లవేళలా కలుగుగాక. ఉద్దన మోహన్ గణేష్, దేవరశెట్టి సుధీర్ బాబు ఇరవై ఆరు కేజీల బియ్యం కానుకగా అందించినందుకు వారికి వారి కుటుంబ సభ్యులకి స్వామి అయ్యప్ప ఆశీస్సులు ఎల్లవేళలా కలుగుగాక. అబ్బినేని రంగారావు గారు ఐదు వందల ఒక రూపాయి ఈ కార్యక్రమానికి విరాళంగా అందించినందుకు వారికి వారి కుటుంబ సభ్యులకి స్వామి అయ్యప్ప ఆశీస్సులు ఎల్లవేళలా కలుగుగాక. ఇలా ఈ సకల మాలాధారణ స్వాములకి ఎట్లాంటి అసౌకర్యం కలగకుండా ప్రోత్సహిస్తూ, అలాగే వారి వారి అభిరుచి మేరకు ఈరోజు ఈ పదార్థం పెట్టండి అని కోరుతూ నిన్న మనకి పెదకడిమి రాయాస్వామి ఆయనకి ఇష్టం ఇష్టం అని చెప్పి, ఎందుకంటే మా సీతారామ గురుస్వామి గారికి ఇటువైపు గ్రామాలన్నీ కొట్టిన పిండి, పెదకడిమి కానీ అలాగే వేల్చర్లు కానీ, ముఖ్యంగా వేల్చర్ల గ్రామస్తుల్లో ఇద్దరు ఈ దేవాలయానికి రెండు పిల్లర్స్ లాంటి వాళ్ళు. వాళ్ళిద్దరూ గత సంవత్సరం స్వర్గస్థులైనా వారి జ్ఞాపకార్థం ఈ దేవాలయం ఎప్పుడు గుర్తు చేస్తూనే ఉంటుంది. నిన్ననే అడ్లూరు నాగేశ్వరరావు గారి కుటుంబ సభ్యులు మన ఈ భిక్షకి కావాల్సిన ట్రాలీ పదిహేను వేల రూపాయలు విరాళంగా అందించినందుకు, అమెరికాలోని వారి అబ్బాయి అందించినందుకు వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ స్వామి శాస్త్రీరావు గారి కుటుంబం ఈ దేవాలయానికి ఎన్నో సేవలు చేసింది. ఇక చిలకలపూడి నాగేంద్రం గారు వారి కుటుంబ సభ్యులు కూడా, వీళ్ళందరూ ఒకే ఫ్యామిలీ, బావబామరుదులు అయినప్పటికీ కూడా మన దేవాలయానికి సీతారామ గారి గురుస్వామి గారి సమక్షంలో ఎన్నో కానుకలు విరాళాలు అందించి ఈ దేవాలయాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు మనం ఇంత చక్కగా నిర్వహించుకోవడానికి మొదట్లో వాళ్ళు వేసిన పిల్లర్స్ అని ఈ సందర్భంగా ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని ముందు చేసే అంత శక్తి సామర్థ్యాలు ప్రసాదించేలాగా ఆశీస్సులు అందించవలసిందిగా కోరుతున్నాం. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప. బండి రత్తయ్య గారు ఇరవై ఆరు కేజీలు బియ్యం ఈరోజు బహుకరించినందుకు వారికి వారి కుటుంబ సభ్యులకి స్వామి అయ్యప్ప ఆశీస్సులు ఎల్లవేళలా కలుగుగాక. శ్రీప శ్రీమతి అన్నపూర్ణ మహాలక్ష్మి గారి జ్ఞాపకార్థం భర్త నాగేంద్రరావు గారు కుటుంబ సభ్యులు ఇరవై ఆరు కేజీల బియ్యం ఈ భిక్షా కార్యక్రమం అందించినందుకు వారికి వారి కుటుంబ సభ్యులకి స్వామి అయ్యప్ప ఆశీస్సులు ఎల్లవేళలా కలుగుగాక. చిలకలపూడి జితేంద్ర లక్ష్మణ కాళీ వారికి వారి కుటుంబ సభ్యులకి స్వామి అయ్యప్ప ఆశీస్సులు ఎల్లవేళలా కలుగుగాక. బుద్ధన మోహన్ గణేష్ దేవరశెట్టి సుధీర్ బాబు ఇరవై ఆరు కేజీల బియ్యం కానుక అందించినందుకు వారికి వారి కుటుంబ సభ్యులకి స్వామి అయ్యప్ప ఆశీస్సులు ఎల్లవేళలా కలుగుగాక. అబ్బినేని రంగారావు గారు ఐదు వందల ఒక రూపాయి ఈ కార్యక్రమానికి విరాళంగా అందించినందుకు వారికి వారి కుటుంబ సభ్యులకి స్వామి అయ్యప్ప ఆశీస్సులు ఎల్లవేళలా కలుగుగాక. ఇలా ఈ అబ్బినేని నాగేంద్ర సత్యనారాయణ స్వామి ఐదు వందల రూపాయలు విరాళంగా అందించినందుకు వీరంతా వేల్చర్ల వాస్తవ్యులు, వారికి వారి కుటుంబ సభ్యులకి స్వామి అయ్యప్ప ఆశీస్సులు ఎల్లవేళలా కలుగుగాక. కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు గౌరవం వాస్తవ్యులు.
ఇక్కడ వరకు ఓ స్వామియే, ఓ స్వామియే, అన్నదాన ప్రభువే, అన్నదాత అన్నదాత అన్నదాత, సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ స్వామియే శరణమయ్యప్ప.
అది
భిక్ష స్వాములు ఉన్నారు ఇక్కడ.
స్వామి ఎవరు రాకండి, ఇటు వీడియోలో చూస్తున్నారు. రైట్.